హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో ఈటీటెక్ ఆధ్వర్యంలో ది బెస్ట్ స్కూల్ గా లిల్లీపుట్ పాఠశాల ఎంపికైంది. ఆర్మూరు పట్టణంలోని లిల్లీపుట్ పాఠశాలకు ది బెస్ట్ స్కూల్ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉందని కరెస్పాండెంట్ రామకృష్ణ తెలిపారు. హైదరాబాద్ లో జరిగిన ఈ కార్యక్రమానికి ఆయన హాజరై అవార్డు అందుకోవడం జరిగింది. ఆయన మాట్లాడుతూ తమ స్కూల్ కి బెస్ట్ స్కూల్ గా ఎంపిక కావడం చాలా సంతోషంగా ఉందని, ప్రతి కార్యక్రమాన్ని ఎంతో నైపుణ్యంగా నడిపిస్తున్నామని తెలిపారు. పాఠశాలను ఉన్నత స్థాయి పాఠశాలగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు.
ఇది ముఖ్యంగా బడ్జెట్ స్కూళ్లకు, అప్కమింగ్ స్కూళ్లకు, అదేవిధంగా కొత్తగా స్కూళ్ళు ప్రారంభించాలనుకుంటున్నటువంటి ఎంటర్ప్రెన్యూర్స్కు, స్టార్టప్స్కు చాలా ఉపయోగపడే విధంగా దేశంలో, ప్రపంచంలో జరుగుతున్నటువంటి ఆధునికమైనటువంటి ఎడ్యుకేషన్ సిస్టము, న్యూ టెక్నాలజీ, మరి న్యూ మెథడ్స్లో ఏ రకంగా మనము మంచి విద్యను ప్రపంచంలో జరుగుతున్నటువంటి మార్పులకు అనుకూలంగా మన ప్రాంతాలలో ఏ రకంగా ఇవ్వవచ్చు అనేటువంటి ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ఈ ఎక్స్పో చాలా అద్భుతంగా ఈరోజు జరిగింది. మరి దీంట్లో అవార్డ్స్ ఇవ్వడం కానీ, అనేక రకాలుగా వచ్చినటువంటి డెలిగేట్స్కు మరింత క్లారిటీ ఇవ్వడం కోసము, మరింత అవగాహన కల్పించడం కోసము, మరింత అవేర్ అవేర్నెస్ తీసుకురావడం కోసము ఏవైతే వర్క్షాప్స్ నిర్వహిస్తూ ఉన్నారో ఎన్జిఓస్ కావచ్చు, అనేక రకాల ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నటువంటి అనేక రకాల ఎంటర్ప్రీనియర్స్ తమ స్టాల్స్ ద్వారా కూడా మరి అందరికీ ఉపయోగపడేటువంటి మరి వివరాలు, విశేషాలు, వస్తువులు, న్యూ టెక్నిక్స్, న్యూ టెక్నాలజీ మనకందరికీ అందించేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఇది నాకు మరి సంతోషంగా ఉంది. మీకు కూడా ఇది చాలా ఉపయోగపడదనే విషయాన్ని పడుతుందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను.